one and half is open. So in one for one door, they will keep rotating. Two hours, two hours, two hours. Six plus Remaining in, is trying to do uh, full cool uh, over. Okay, <laughs> sir. <laughs> so oh, the counting is over. Where we go to, to the ceiling part? Before we keep it at that. Counting is over. Just get something. Science yeah. yeah. something. Then okay. so, we have to so, segregate properly into different bags. So, so we'll I'll give some no, all. All. So, will code. yeah. color coded ID cards. No color. All. All. Color coded. Color coded ID cards for the contents. The code, the indicator, the oh, consents, oh, okay. the the employees, tag, okay. so all the agents as well as polling persons will have that, will carry that color. tag can be differentiated color. Uh, so, yeah. we can segregate. Color coding will be. Color coding will be checked at the top. There is partition here. partition Yes, sir. You can separate out anything. కౌంటింగ్ హాల్ ఇన్స్పెక్షన్స్ను నేను ఎస్పి గారు అండ్ జనరల్ అబ్జర్వర్స్ ఇద్దరు వాళ్ళు ప్రసెన్స్లో జిల్లా యంత్రాంగం ప్లస్ ఇంజనీర్స్ అందరు తరఫున ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది దాంట్లో ముఖ్యంగా జనరల్ అబ్జర్వర్స్ వాళ్ళ సూచనల ప్రకారము ఈ ఎంట్రీ అండ్ ఎక్సిట్ ఆఫ్ ఏజెంట్స్ అస్వెల్ అస్ పోలింగ్ పర్సన్స్ ఐ మీన్ మన కౌంటింగ్ పర్సన్స్ వాళ్ళకి ఉంటున్న ఎంట్రీ ఎక్సర్ట్స్ సెగ్రిగేట్ చేయడము ప్లస్ సేఫ్టీ ప్రికాషన్స్ ఎస్పెషలీ ఎలక్ట్రికల్ లైన్స్ కానీ ఆర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అది ఎట్లా ఉంటుంది అని కూడా వాళ్ళు స్వయంగా చూడడం జరిగింది అన్నీ ఆల్ కౌంటింగ్ కమ్ కౌంటింగ్ ప్లస్ స్ట్రాంగ్ రూమ్లో కూడా ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టడం జరిగింది అండ్ ఆల్ ఎంట్రీ అండ్ ఎక్సిట్స్ కూడా విత్ విత్ డిఫరెంట్ లేయర్స్ ఆఫ్ సెక్యూరిటీ ఎస్పీ గారి కూడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా కౌంటింగ్ రోజున మనకి ఎట్లా ఐడెంటిఫై చేయాలి పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్స్ ఆర్ క్యాండిడేట్స్ ఎట్లా ఐడెంటిఫై చేసి ఎంట్రన్స్ ఆఫ్ ద గేట్ నుండి ఆ పర్టికులర్ కౌంటింగ్ హాల్ వరకు వాళ్ళకి ఎట్లా తీసుకురావాలని ఒక గైడెన్స్ కూడా ప్రాపర్ బ్రాడ్ బ్యారికేడింగు ప్లస్ ఒక కలర్ కోడెడ్ ఐడి కార్డ్స్తో పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది కౌంటింగ్ ఎట్లా చేస్తున్నాము అది కూడా వాళ్ళు చాలా స్వయంగా చూడడం జరిగింది ఎన్ని నెంబర్ ఆఫ్ టేబుల్స్ పెడుతున్నాము ఎంతమంది ఏఆర్ఓలు అపాయింట్ అయ్యారు ఎనీ ఇంపార్టెంట్ విషయం అని కూడా డిస్కస్ చేశాము వాళ్ళ సూచనల ప్రకారము వీఆర్ మేకింగ్ సమ్ అరేంజ్మెంట్స్ అండ్ చేంజెస్ ఇన్ ద సెంట్రల్ స్ట్రాంగ్ రూమ్ కమ్ కౌంటింగ్ హాల్ అండ్ దీనికి ఉన్న సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా సీసీటీవీ కెమెరాస్ అండ్ సీసీటీవీ ఉంటున్న ఫుటేజ్ వ్యూయింగ్ ప్లేసు ప్లస్ మీడియా సెంటర్ కౌంటింగ్ రోజున ఉంటున్న మీడియా సెంటర్ అది కూడా ప్రాపర్గా ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఇప్పుడు వర్క్స్ ఇప్పుడు ఆల్రెడీ స్టా స్టార్ట్ అయింది ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఒక కంప్లీట్ షేప్కి ఈ కౌంటింగ్ కమ్ స్ట్రాంగ్ రూమ్ కంప్లీట్ చేసేసిన తర్వాత మరొకసారి సేమ్ టీం ఒకసారి పర్యవేక్షణ చేసేసి ఇప్పుడు ఏమేమి సలహాలు సూచనలు ఇచ్చారో అదని కూడా పూర్తి చేసామో లేదని కూడా చే చేయడం జరుగుతుంది